మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. శ్రీశ్రీ రాసిన ఎన్నో పద్యాల్లో ఇది కూడా ఒకటి. ఈ దశావతారం సిరీస్కి ఒక చిన్న బ్రేక్ ఇచ్చి మీకు ఏదైనా కొత్త అయినా ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్ తీసుకురావాలని అనుకుంటున్నాను. What you say? ఇంకా లేట్ ఎందుకు, let's get started. ఆఫ్రికాలోని సోమాలియా అనే ప్లేస్లో మొగదీషు అనే ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్లో టర్కిష్ అనే ఎయిర్లైన్కి కొంచెం టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల దాలో అనే ఎయిర్లైన్కి ట్రాన్స్ఫర్ చేశారు ప్యాసింజర్స్ అందరినీ. వాళ్ళల్లో ఒకడే బార్లో. వాడికి ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది, ఇంకా సోమాలియన్ పాస్పోర్ట్ హోల్డర్. అందరిలాగానే వాడు కూడా సెక్యూరిటీ చెక్ అంతా కంప్లీట్ చేసుకొని లోపలికి వెళ్ళి వన్ ప్లేస్ విండో సీట్ ఎయిర్ప్లేన్లో అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. కొంచెం ఆ రోజు క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉండే, సో వాడి సీట్ కొంచెం ఖాళీగానే ఉండే. వాడు హ్యాండ్ బ్యాగేజ్తో కూర్చున్నాడు. ఒక రైట్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాడు హ్యాండ్ బ్యాగేజ్ నుంచి ల్యాప్టాప్ తీసి ఆ ల్యాప్టాప్లో కన్సీల్డ్ అయి ఉన్న బాంబ్ని ఎక్స్ప్లోడ్ అయ్యేలా చేశాడు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వాడు బాంబ్ని ఎక్స్ప్లోడ్ చేసిన తర్వాత వాడు కూర్చున్న ప్లేస్కి ఒక హోల్ లాగా క్రియేట్ అయ్యి ఎయిర్ సక్షన్ త్రూగా బ్లాస్ట్ అయిపోయి బయటికి వెళ్ళి పడిపోయాడు. ఇంకా ఎవరికి ఎక్కువ డ్యామేజ్ ఏం కాలేదు. సక్షన్ ఉండడం వలన కొంచెం ఏ ఇంబ్యాలెన్స్ అవ్వడం వలన ఎమర్జెన్సీ ల్యాండింగ్తోని పైలట్ కవర్ చేసేసాడు. అదే రోజు బలాత్ అనే ఒక అగ్రికల్చర్ టౌన్లో, అంటే ఎయిటీన్ కిలోమీటర్స్ మొగదీషు ఎయిర్పోర్ట్కి ఒక బాడీ దొరికింది. అది మనోన్ బాడీనే. మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, అంత బ్లాస్ట్ అయిన తర్వాత కూడా ఎక్స్ప్లోడ్ కాకుండా ఎలా ఉంది అని. ఆ ఎయిర్ప్లేన్ స్టార్ట్ అయ్యి అప్పటికి ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, అరౌండ్ లెవెన్ థౌసండ్ ఫీట్లో హైలో ల్యాండ్కి పైన ఉండే. సో అక్కడ క్యాబిన్ ప్రెషర్ అంత ఎక్కువగా లేకుండే వాడు బాంబ్ బ్లాస్ట్ చేసినప్పుడు. అదే కనుక ఇంకొంచెం సేపు ఆగి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ఆగిన తర్వాత హయ్యర్ ఆల్టిట్యూడ్లో ఉన్నప్పుడు వాడు కనుక బాంబ్ బ్లాస్ట్ చేసింటే అక్కడ పెద్ద హోల్ ఒకటి క్రియేట్ అయిపోయేది. ఇంకా లోపల క్యాబిన్ ప్రెషర్ వల్ల మొత్తం బ్లాస్ట్ అయిపోయేది, ఇంకా క్రాష్ ల్యాండింగ్ అయిపోయేది, ఒకరు కూడా బతికే వాళ్ళు కాదు. సో వాడు వాడు తొందరపాటు వల్ల వాడు ఒకటే చచ్చిపోయి మిగతా అందరూ సేఫ్గా ల్యాండ్ అయిపోయారు. నంబర్ టూ, ఇది నైన్టీన్ సిక్స్టీస్లో జరిగింది. ఓసిడి, అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ అన్న ఒక ఇల్నెస్ ఉన్న ఒక పర్సన్ సూసైడ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయి తన దగ్గర ఉన్న ట్వంటీ టూ క్యాలిబర్ గన్తోని బ్రెయిన్కి హెడ్ అంటే హెడ్కి ఏం చేసుకొని షూట్ చేసుకొని చచ్చిపోదాం అనుకుంటాడు. అట్లానే షూట్ కూడా చేసుకుంటాడు. కానీ ఆ బుల్లెట్ పాస్ అయికుంటూ పోయినప్పుడు ఆ బ్రెయిన్లో ఏదైతే ఆ ఫోబియాకి రీజన్ అయి ఉన్న జర్మ్స్ కానీ ఏదైతే సెల్స్ ఉంటాయో వాటిని ఎలిమినేట్ చేసుకుంటూ తీసుకెళ్తుంది. ఆఫ్టర్ ఆ పర్సన్ని ఆపరేట్ చేసిన తర్వాత ఆ సెల్స్ ఏవైతే ఉన్నాయో, ఓసిడి ఏదైతే ఉందో అది మొత్తం ఎలిమినేట్ అయిపోయి నార్మల్ పర్సన్ లాగా రిటర్న్ అయ్యి వస్తాడు. నెంబర్ త్రీ, ఇది యూఎస్ఏలో జరిగింది. ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ఉన్న హోమ్లెస్ పర్సన్ వాడికి ఆకలి అయ్యేసరికి ఎక్కడ ఫుడ్ దొరకలేదు. సో వాడికి ఆకలి అయ్యేసరికి డస్ట్బిన్లో అయినా ఫుడ్ దొరుకుతుందేమో అని చెప్పేసి మొత్తం డస్ట్బిన్లు వెతకడం స్టార్ట్ చేశాడు. ఒక డస్ట్బిన్లో వాడికి నచ్చిన ఫుడ్ ఏదో దొరికేసరికి అక్కడే తిని ఆ డస్ట్బిన్ లోపలనే పడుకుంటాడు. అంటే బయట మొత్తం చలిగా ఉంటుంది, సో కొంచెం వేడిగా లోపల ఉంటుంది అని చెప్పేసి అక్కడే తిని పడుకుంటాడు.
మామూలుగా యూఎస్ఏలో మన దగ్గర ఉన్నట్టు చిన్న డస్ట్బిన్స్ కాకుండా పెద్ద డస్ట్బిన్స్ ఉంటాయి. అంటే ఒక మనిషి కూర్చొని పడుకునేంత స్పేస్ ఉన్న పెద్ద డస్ట్బిన్స్ ఉంటాయి. సో అదే డస్ట్బిన్లో తిని పడుకుంటాడు. మార్నింగ్ లేచేసరికి ఏవైతే గార్బేజ్ ట్రక్స్ ఉంటాయో అవి ఈ డస్ట్బిన్స్లో ఉండే డస్ట్ అంతా తీసుకొని స్పేస్ని ఎక్కువ తీసుకోకుండా ఉండడం కోసం, కన్జ్యూమ్ చేయకుండా ఉండడం కోసం వాటిని క్రష్ చేసి లోపలికి దొబ్బేస్తాయి అన్నమాట. సో వీటి లోపల ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. సో నార్మల్గా ఎలా అయితే డస్ట్ని కలెక్ట్ చేస్తారో అదే విధంగా ఈ డస్ట్ని కూడా కలెక్ట్ చేసేసరికి లోపల మనిషి ఎవడైతే ఉన్నాడో హోమ్లెస్ పర్సన్, వాడు కూడా ఈ డస్ట్తో పాటు క్రష్ అయిపోయి చచ్చిపోతాడు. నెంబర్ ఫోర్, నీరో అనే ఒక రోమన్ ఎంపరర్కి సబ్రీనా అనే ఒక మిస్ట్రెస్తోని ఇల్లిసిట్ ఎఫైర్ ఉంటుంది. ఇది ఈ విషయం తెలిసిన వాళ్ళ అమ్మకి కొంచెం ఇది నచ్చదు. అందుకే వీడికి కూడా నచ్చక నీరో వాళ్ళ అమ్మని చంపేస్తాడు. వాళ్ళ ఫస్ట్ వైఫ్ అయిన క్లాడియా ఆక్టీవియా కూడా ఈ విషయం తెలిసిపోతుంది. అందుకే వాళ్ళ వైఫ్ని కూడా చంపేస్తాడు. ఇంకా సబీనా ఎవరితోనైతే ఇలిసిట్ ఎఫైర్ ఉందో ఆమెను పెళ్లి చేసుకుంటాడు. ఆమెకి సెకండ్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఏదో గొడవ వచ్చి ఆమె కడుపు మీద తన్నేసరికి ఆమెకి ప్రెగ్నెన్సీ అటు ఇటు అయిపోయి ఆమె చచ్చిపోతుంది. కొన్ని టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఈమె ఫేషియల్స్తోనే, ఈమె స్ట్రాంగ్ రిసెంబుల్స్తోనే ఒక బాయ్ స్పోరస్ అనే ఒక బాయ్ కనిపిస్తాడు, రోమన్ బాయ్. వాడిని తీసుకొని వాడి టెస్టికల్స్ అన్నిటిని కట్ చేసి వాటిని అమ్మాయిలాగా మార్చేసి వీడి వైఫ్ లాగా అందరికీ చూపిస్తాడు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత వాంది వాడు చూసుకోలేక అరే నేను ఎందుకు ఇట్లా అయిపోయినా అన్న బాధతో వాడే సూసైడ్ చేసుకొని చచ్చిపోతాడు. డెట్రాయ్లో ఒక యానిమల్ ట్రైన్ ఉండేవాడు, వాడి పేరు గ్యారీ మేజర్. వాడి దగ్గర ఒక లెవెన్ డాగ్స్ ఉండేవి. అనుకోకుండా ఒకరోజు వాడింటి మొత్తానికి ఫైర్ అంటుకుంటుంది. వాటిని రెస్క్యూ చేసే టైంకి, అంటే రెస్క్యూ చేయాలని అనుకుంటాడు లెవెన్ డాగ్స్ని, కానీ ఎయిట్ డాగ్స్ తీసుకొచ్చేసరికి వాడి ఇల్లు మొత్తం సగానికి సగం కాలిపోతుంది. సో నైన్త్ డాగ్ని రెస్క్యూ చేసే టైంలో వాడికి ఆక్సిజన్ అందక లోపల తీసుకొచ్చే లోపల నుంచి లోపల ఉన్న డాగ్స్ని బయటికి తీసుకురాలేక వాడు లోపలనే పడిపోయి ఆ మంటల్లో కాలిపోయి చచ్చిపోతాడు. అట్లా ఆ డాగ్స్ మొత్తాన్ని సేవ్ చేసే క్రమంలో వాడి లైఫ్ని కోల్పోతాడు.